జీవో నెంబర్ 115ను రద్దు చేయండి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల ఆందోళన. నెల్లూరు జీవో నెంబర్ 115ను రద్దు చేసి గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న స్టాఫ్ నర్సులను రెగ్యులర్ చేయాలని కోరుతూ మంగళవారం నెల్లూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు మీడియాతో మాట్లాడుతూ.
లక్ష్మీప్రియ, నేను ఏసీఎస్ఆర్ జీజీహెచ్ నెల్లూరు నుంచి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ అందరి తరపున నేను మాట్లాడుతున్నాను. మేము 6 రోజులుగా నిరసనలు వ్యక్తం చేస్తున్నాము. ముఖ్యంగా మేము గవర్నమెంట్కి చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇంతమంది క్వాలిఫైడ్ స్టాఫ్ నర్సెస్ అంటే బీఎస్సీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. బీఎస్సీ నర్సింగ్ అంటే 4 సంవత్సరాలు, జిఎన్ఎం జనరల్ నర్సింగ్ అంటే 3.5 సంవత్సరము, తర్వాత ఎంఎస్సీ నర్సింగ్ అంటే బీఎస్సీ చేసిన తర్వాత 2 సంవత్సరాలు చదవాలి, తర్వాత పిహెచ్డి చేయాలని అంటే 5 ఏళ్ళు చదవాలి. ఇంతమంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ని 10 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు గవర్నమెంట్లో. ఇంతమంది క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నప్పుడు ఏఎన్ఎం ట్రైనింగ్ అయిన వాళ్ళు, ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళు, కాంట్రాక్ట్గా వర్క్ చేస్తున్న వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ కింద 18 మంత్స్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్టాఫ్ నర్సెస్లో ఖాళీగా ఉన్న పదవుల్లో కూర్చోబెట్టాలనుకుంటున్నారు. దానికోసం 115 జీవోని కొత్తగా తీసుకొచ్చారు. గవర్నమెంట్ మేము అడగదలుచుకున్నది ఏంటంటే, మేము ఇంతమంది క్వాలిఫైడ్ పర్సన్స్ ఉండగా వాళ్ళకి వేరేగా మళ్ళీ 18 మంత్స్ కోర్స్ ఇచ్చి మా పదవుల్ని ఇవ్వడం అది ఎంతవరకు కరెక్టము అని మేము అడుగుతున్నాం గవర్నమెంట్ని.
గౌరవనీయులైన మంత్రివర్యులందరికీ మా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ నుంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాం సార్. సార్, ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు జీవో నెంబర్ 115 ద్వారా ఇటు ఏఎన్ఎంస్కి ఇటు నర్సింగ్కి మా మొత్తానికి కూడా గొడవలు మొత్తం జరుగుతూ ఉన్నాయి సార్. కేవలం ఇది ఒక మిస్అండర్స్టాండింగ్ అని చెప్తా ఉన్నారు కొన్ని న్యూస్లలో. కానీ కొన్ని న్యూస్లలో ఏఎన్ఎంస్ ఎక్కువ ఉండడం వల్ల ఈ జీవోని తీసుకురావడం జరిగింది అని చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ ఒక ఏఎన్ఎంస్కి ఇప్పటి వరకు కూడా కొన్ని ప్రమోషన్స్, కొన్ని హైరార్కీ అనేవి ఉన్నాయి సార్. కానీ ఈ జీవో వల్ల వాళ్ళని తీసుకొచ్చేసి నర్సింగ్ వాళ్ళతో బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, జీఎన్ఎంతో చేసిన వాళ్ళు, ఎంఎస్సీ చేసిన వాళ్ళ వల్ల వాళ్ళకి రావాల్సిన ఉద్యోగాలు దూరం అయిపోతూ ఉన్నాయి. అదీగాక ఎప్పటి నుంచో 2017, 2011 నుంచి కాంట్రాక్ట్ వేల విధానంలోనే పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక చిన్న హోప్ సార్, ఎప్పటికైనా పర్మనెంట్ అవుతాము అనేసి. చాలా చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చి జోనల్ వైజ్గా తీసుకోవడం వల్ల ఏలూరు నుంచి, కృష్ణా డిస్టిక్ నుంచి, అట్లా వచ్చి కొన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి వేరే వేరే డిస్టిక్లోకి వచ్చి కూడా వర్క్ చేసుకుంటా ఉన్నారు. ఫ్యామిలీస్ అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతూ ఉన్నారు సార్. అయినా కానీ ఏదో చిన్న హోపు, ఎప్పటికైనా పర్మనెంట్ అవుతారు, ఎప్పటికైనా పర్మనెంట్ అవుతారు అన్న ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం వల్ల ఫ్యామిలీస్ని మిస్ అవుతాం. పిల్లల్ని చూసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎవరైనా ఇద్దరు ఎంప్లాయీస్ ఉన్నారంటే ఒక్కళ్ళే ఎంప్లాయీ చేయాల్సి వస్తుంది. అందులో కూడా ఎవరికి ఎక్కువ మనీ ఉంటుందో వాళ్ళ ప్రకారం చేయాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతో ఒక ఎంప్లాయీ ఒక ఇద్దరు తల్లిదండ్రుల్లో ఒక్కళ్ళు మాత్రమే డ్యూటీకి వస్తా ఇంకొకరు పిల్లల్ని చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనివల్ల ఆర్థికంగా కూడా చాలామంది నష్టపోయి ఉన్నారు సార్. అయినా కానీ హోప్ ఎప్పుడైనా పర్మనెంట్ చేస్తారు అని, ఈ పర్మనెంట్ చేస్తాము అని ఎదురు చూస్తున్న దశలో ఈ 115 జీవో తీసుకురావడం వల్ల హోప్స్ అన్నీ లాస్ అయిపోతున్నారు సార్. చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగానే కాదు, మానసికంగా కూడా చాలా కృంగిపోతున్నారు సార్. మా పరిస్థితి ఎట్లా ఉందో తెలియక దయచేసి మమ్మల్ని గుర్తించి ఈ కాంట్రాక్ట్ విధానంలో చేస్తున్న నర్సింగ్ సిబ్బంది మొత్తాన్ని కూడా రెగ్యులర్ చేయండి సార్. దానికి ఉన్న ఆర్థికంగా ఇబ్బందులు అంటే ఎస్పెషల్లీ నెల్లూరులో ఈ ఆర్థికంగా లేవు సార్. ఎందుకంటే గవర్నమెంట్ డిసైడ్ చేసిన వేకెన్సీ పోస్టులలోనే మమ్మల్ని తీసుకున్నారు. ఈ జీవో గురించి వీటన్నిటి గురించి తిరుగుతున్నప్పుడు మాకు ఫైనాన్షియల్గా తెలిసిన విషయం ఏంటి అంటే, నెల్లూరుకు సంబంధించిన కాంట్రాక్ట్ సిబ్బంది వరకు ఫైనాన్షియల్గా ఏ ఇబ్బంది లేదు, అది రెగ్యులర్ పోస్టులలోనే వేకెన్సీ తీసుకున్నారు కాబట్టి ఫ్రీ అవ్వచ్చు అని చెప్పేసి ఆర్థికంగా కూడా ఫైనాన్షియల్గా కూడా మాకు సపోర్ట్ ఇచ్చున్నారు సార్. సో గవర్నమెంట్ మా ముఖ్యమంత్రి వర్యులు కానీ, ఉప ముఖ్యమంత్రులు కానీ, మిగతా ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా మమ్మల్ని గుర్తించి మా కాంట్రాక్ట్ సిబ్బంది, మా కాంట్రాక్ట్ నర్సింగ్ వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాం సార్.